గురువారం దేవనకొండ మండలంలో వివిధ గ్రామాల రైతులతో కలిసి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వీరశేఖర్ మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటామని చెప్పిందన్నారు. అయితే దేవనకొండ మండలంలో ఉల్లి పంట చేసిన రైతులను గుర్తించకుండా పంట వేయని బోగస్ పేర్లు ఎక్కించి పంట నష్ట పరిహారం తప్పుదోవ పట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కుమ్మక్కై ముడుపులు పుచ్చుకొని రైతులను మోసం చేశారని తెలిపారు. వెంటనే అధికారులపై చర్యలు తీసుకుని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నకిలీ రైతుల నుంచి వారి ఖాతాలో జమ చేసిన ఉల్లి పంట రుణాన్ని రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. నిజమైన రైతులకు న్యాయం చేయాలని కోరారు.
మాది దేవనకొండ మండలం బేతపల్లి గ్రామం సార్ మాది. నేను మూడు వందల నలభై ఆరు సర్వే నంబర్లో మూడు ఎకరాలు ఉల్లి నాటినాను. దాంట్లో ఇప్పుడు నష్టపరిహారంలో ఒక సెంటు కూడా రాయకుండా అగ్రికల్చర్ ఆఫీసర్ ఎత్తేసినాడు. ఇప్పుడు నేను మూడు నాలుగు లక్షలు దానికి పెట్టుబడి పెట్టి నష్టపోయినాను. దానికి బాధ్యులు ఒక అగ్రికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, తలార్లు సార్. దీనికి లంచాలు తీసుకొని మా పేర్లు లేకుండా తీసేసినారు సార్.
నీకేం కావాలి వచ్చేటికి?
మాకు ఇప్పుడు నష్టం కావాల, నష్టపరిహారం తిరిగి రావాలని మేము కోరుకుంటున్నాం సార్ కలెక్టర్ గారిని. ఆమె స్పందించింది కూడా.
చలం చలం గ్రామము, బేతపల్లె గ్రామం, చల విలేజీ.
చలం చలం విలేజ్, చలం చలం గ్రామం.
అక్కడ చలం చలం పంచాయతీల దేవనకొండ మండలం. అక్కడ మేము ఎమ్మడబడి అగ్రికల్చర్ వాళ్ళకి వారం నుండి రాయండి అంటే కూడా రాస్తామని చెప్పేసి పేపర్లు తీసుకొని ఊకబెట్టుకొని టైం అయిపోయిందని చెప్పేసి మావి రాయకుండా వీళ్ళ భూములకి రాసి వాళ్ళకి స్పందించినారు. కానీ మాకైతే వేసిన వాళ్ళకి స్పందించడం లేదు సార్.
వేసిన వాళ్ళకి.
నేను రెండు ఎకరాలు భూమి వేసిన వారం ఎమ్మడి పడినా సార్. నేను నాకు న్యాయం జరగాలని కలెక్టర్ గారికి కలెక్టర్ గారు వద్దకు వచ్చినాము. ఆమె చేస్తాననింది. ఇంకా ఆమె చేయాలని కూడా మేము కూడా కోరుకున్నాము. మాకు నష్టపరిహారం ఏదన్నా కానీ ప్రభుత్వం తరఫున చెల్లిస్తే మా కుటుంబాలకు కూడా బాగుంటుందని కూడా మరి మరి కోరుకుంటున్నాం.
ఓకే.
దేవనకొండ మండలానికి చెందినటువంటి దాదాపు ఎనిమిది గ్రామాల రైతులు ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ప్రధానంగా మా సమస్య ఏమంటే, రబీ ఖరీఫ్ సీజన్లో మేము ఉల్లి పంట వేసాం. ఉల్లి పంట వేసి చాలా పెట్టుబడులు నష్ట కష్టాలకు నష్టాలకు వచ్చి మరి పంట అయితే పండింది. పంట పండే తీరా పంట పండే సమయానికి గిట్టుబాటు ధర లేదు. ఎకరాకు కింటానికి మూడు వందలు నాలుగు వందల రూపాయలు కింటము కింటానికి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో మేము కనీసం పంటను కూడా బయటికి తీసుకురాలేక పొలాల్లోనే ఆ పద్ధతుల్లో పొలాల్లోనే వదిలిపెట్టడం జరిగింది. కొంతమంది రైతులు కర్నూలు మార్కెట్ వరకు తీసుకొస్తే మరి ఇది నాలుగు వందలకు ఐదు వందలకు అమ్మిన పరిస్థితి కనపడుతుంది. ఈ సందర్భంగానే ప్రభుత్వం ఉల్లి రైతుల కష్టాలు తెలుసుకొని ఉల్లి రైతుల ఆ వాళ్ళకి ఏదైనా సాయం చేసేటువంటి ఉద్దేశంతో హెక్టార్కి యాభై వేలు పరిహారం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రకటించారు. ఈ సందర్భంగా మాకు ఏదైనా నష్టపరిహారం వస్తుందని చెప్పేసి మేము ఆశపడినాం. తీరా మా లిస్టులో చూస్తే దేవనకొండ మండలానికి సంబంధించినటువంటి గుండ్లకొండ, గుడిమిరల్ల, చెరంచెల్ల, బేతపల్లి ఈ గ్రామాలు, బండపల్లి, కోటకొండ ఈ గ్రామాల్లో మొత్తం నిజంగా మేము ఎవరైతే ఉల్లేసామో మా పేర్లు ఒక పేర్లు కూడా లేవు, ఒక పేర్లు కూడా లేవు. ఉల్లి వేయని రైతుల పేర్లు ఈరోజు దుర్మార్గంగా లిస్టులో చేర్చి రెవెన్యూ వాళ్ళు, అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ అధికారులు కుమ్మక్కై లాభాలకు మరిగి వాళ్ళు ఇచ్చే లంచాలకు మరిగి ఈరోజు వాళ్ళ పేర్లు వేశారు. ప్రజాధన దుర్వినియోగం చేశారు. మేము వేసిన మాకు ఉల్లి పంట వేసిన రైతులకు మాత్రం మాత్రం మాకు మాత్రం డబ్బులు లే. ఈరోజు దుర్మార్గమైన పరిస్థితి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసి వినతి పత్రం ఇచ్చారు. వాళ్ళు కూడా స్పందిస్తూ మా వైపున మాట్లాడడం జరిగింది. మరి ఎవరైతే ఉల్లి పంట వేసినారో వాళ్ళందరికీ పంట ప్రభుత్వం ప్రకటించిన పరిహారం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా బోగస్ లిస్ట్ లో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళ నుంచి రికవర్ చేయాలని చెప్పేసి మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్. అట్లే ఈ బోగస్ లిస్ట్ తయారు చేసిన వాళ్ళు రెవెన్యూ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈరోజు రైతులుగా మేము దేవనకొండ మండల రైతాంగం కోరుతున్నాం. ఆ విధమైన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. నా పేరు వీరశేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుని.